ఇక మన ఒక లోపల దడ పుట్టించే ఒక భయానకమైన సన్నివేశంతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదామండి. మా శ్రీకాకుళం జిల్లాలో బారువ అనే సముద్ర తీర గ్రామం. బారువ సముద్ర తీరం ఉంది, చాలా బాగుంటుంది. బారువాలో ఎప్పుడు కూడాను బారువా బీచ్ జనరల్గా అది విశాఖపట్నం ఆర్కే బీచ్ లాగా ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి కాళ్ళు తడుపుకుని వచ్చే బీచ్ కాదండి. కేవలం చేపల వేట అండ్ పిక్నిక్ల సీజన్లో సందడి చేసే బీచ్. పిక్నిక్లు ఉన్నప్పుడు మా ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఇది అది అని లేకుండా అన్ని చోట్లకి వేసేస్తుంటారు. సముద్రాలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతుంటారు. అలాగే బారువా కూడా it is very beautiful beach in Uttarandhra. ఎందుకంటే అన్ని సౌకర్యాలు కలిగిన బీచ్లో ఉండే ఆనందం వేరు. ఏ సౌకర్యాలు పెద్దగా లేకపోయినా ఏ ప్రమాదము లేకుండా తిరిగి వచ్చే బీచ్లతో ఆడుకుంటే వచ్చే ఆనందం వేరండి. ఎప్పుడైనా ప్రకృతికి దగ్గరగా ఉంటే కలిగే ఆనందమే వేరు. సో అటువంటి బీచ్ల్లో, సుందరమైన బీచ్ల్లో బారువా బీచ్ ఒకటి. ఈ బారువా బీచ్లో మేము మా టీము ఎదుర్కొన్నటువంటి ఒక భయానక సంఘటన ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాదండి, మా టీంలో ఉషా అనే అమ్మాయికి ఎక్స్పీరియన్స్ అయినటువంటి ఇన్సిడెంట్ ఇది. ఆమె పేరు నేరుగానే చెప్పాను, మార్చలేదు. ఉషా అన్న అసిస్టెంట్కి ఎక్స్పీరియన్స్ అయిన ఉదంతం. ఆ తర్వాత కలగజేసుకున్న తర్వాత నాకు కూడా అది కొంత ట్రబుల్ అయిన ఉదంతం అనమాట. సో ఈ ఇన్సిడెంట్ మన మొగదలపాడు, మన ఛానల్లో మొగదలపాడు బీచ్ 2 ఎపిసోడ్స్ చేస్తున్నాం మనం. దాన్ని చాలా చాలా పాజిటివ్గాను చాలా ఇంట్రెస్టింగ్గాను చూశారండి మన వాళ్ళు. అలాగే చాలా భయపడ్డామని, చాలా బాగుందని, రకరకాలుగా అనమాట. మేము కూడా ఆ బీచ్కి వెళ్ళొచ్చామని ఇలా రకరకాలుగా నాతో షేర్ చేసుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అట్లాగే ఈ స్టోరీని కూడా మీరు ఆదరిస్తారని, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో ఒకానొక సంవత్సరం, అది ఎప్పుడు అంటే 2002 సంవత్సరంలో వెళ్ళేవాళ్ళు. అలాగే అమ్మాయిలు, మాతో ఆ రోజు వచ్చిన అమ్మాయిలు నలుగురు ఐదుగురు అమ్మాయిలు, నలుగురు ఐదుగురు అబ్బాయిలు, కొంచెం చిన్న వయసు ఉన్న పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి బార్వా బీచ్కి పిక్నిక్ వేసుకున్నాం. చాలా రోజులైంది, బాగా రొటీన్ లైఫ్లో బోర్ కొట్టేస్తున్నది, ఒక్కసారి అలాగ వెళ్ళి వద్దాము ఎక్కడికైనాను అనుకుని. అది కార్తీక మాసం కూడా కాదండి, అంటే పిక్నిక్ల సీజన్ అయితే కాదు.
జస్ట్ వినాయక చవితి వెళ్ళిందంతే. అక్కడ చాలాసేపు ఆడుకున్నాము. ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల దాకా ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అంతా నార్మల్గానే జరిగిపోయింది. అక్కడ బెస్త యువకులు కొందరు రావడము, తర్వాత వాళ్ళు కూడా మమ్మల్ని అడగడం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని అడగడం, ఇలా రొటీన్ ఇష్యూస్ తప్పించి టెరిఫైయింగ్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు. ఇలాగా రోజు జాగ్రత్తగా పాస్ అయిపోతున్నప్పుడు ఆ అమ్మాయికి యూరినల్స్ అవసరం వచ్చిందండి. నా దగ్గరికి వచ్చి, టీచర్ నాకు యూరినల్స్ అవసరం ఉంది, ఎక్కడైతే బాగుంటుంది, ఇదంతా మగోళ్ళు ఉన్నారు ఎక్కువగాను, కొంచెం దూరంగా వెళ్ళి వచ్చేస్తాను అంది. నువ్వు ఒక్కదానివి వెళ్ళొద్దు, నీతో పాటు ఎవరినైనా తీసుకువెళ్ళని చెప్పేసి ఇంకో అమ్మాయిని తోడిచ్చి పంపించాం. పంపించిన తర్వాత ఆమె వెళ్ళిన వాళ్ళు 20 మినిట్స్ పట్టింది వాళ్ళకి రావడానికి. అంటే కొంచెం దూరంగా వెళ్ళుంటారు అని అనుకున్నాను నేను. కానీ నా దృష్టి మాత్రం వాళ్ళు వెళ్ళిన వైపే ఉంది. ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ కొంచెం సేపు అయిన తర్వాత పిల్లలందరినీ ఒక అబ్బాయికి అప్పచెప్పి, మొత్తం మిగతా టీం అందరినీ ఒకరికి అప్పచెప్పి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎంత నేను తిరిగి వచ్చే వరకు ఎవరు సముద్రం కేసి ఒక్క అడుగు కూడా వెయ్యొద్దు అని చెప్పి స్ట్రిక్ట్గా చెప్పి అక్కడి నుంచి నేను బయలుదేరి వాళ్ళని వెతుక్కుంటూ బయలుదేరాను. నేను వెళ్ళిన చోట కొన్ని కొండరాళ్ళు ఉంటాయి. అలాంటి చోట ఏదో చూసుకోరా మరి, అలా చాట ఏదో చూసుకుని ఉంటారు, మేబీ I think వాళ్ళు అక్కడే ఉండి ఉంటారు అని అనుకున్నాను నేను. నాకు ఎక్కడ ఎదురు కాలేదు కూడా. 20 మినిట్స్ దగ్గర అవుతుంది, ఇంకా రాలేదని నేను అటువైపు బయలుదేరాను. వాళ్ళు వెళ్ళిన దిశగా బయలుదేరాను. బయలుదేరి వీళ్ళకి గట్టిగా చెప్పి బయలుదేరాను. నాకు సముద్రం అంటే చాలా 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 ఇష్టం అండి. అక్కడికి వెళ్ళి అలా చూసుకుంటూ సముద్రాన్ని పక్క చూసుకుంటూ అలాగా నడుచుకుంటూ వెళ్ళి వీళ్ళని వెతుకుతున్నాను నేను. వెతుకుతుంటే కొంచెం దూరం అయిన తర్వాత, కొంచెం సేపు అయిన తర్వాత 2 బండరాళ్ళు ఉన్నాయి ఒక దగ్గర. ఆ చుట్టూరు చెట్లు, తర్వాత రెల్లు దుబ్బులు ఇవన్నీ మొలుచున్నాయి. అక్కడ ఒక అమ్మాయి కనిపించింది నాకు. ఆ అమ్మాయిని పిలుస్తున్నాను నేను, గట్టిగా పిలిచాను అమ్మాయిని. వినిపించదు కదండి హోర్లో, గట్టిగా పిలిచాను, చప్పట్లు కొట్టి పిలిచాను. గట్టిగా చప్పట్లు కొట్టి పిలిస్తే ఆ అమ్మాయి కూడా నన్ను పిలుస్తుంది. నన్ను పిలుస్తుంటే ఉండు వస్తున్నానని చెప్పేసి వచ్చేటప్పటికి, ఏంటి 20 మినిట్స్ అయింది ఇంకా రాలేదేంటని సైగ చేశాను నేను. అంటే మీరు రండి అని ఇలా అంది. రండి అని ఇలా అనేటప్పటికి నేను బయలుదేరాను. బయలుదేరి పరుగులాంటి నడకతోటి వెళ్ళాను అటువైపు. వెళ్ళేటప్పటికి ఆ ఇసుకలో నడక చాలా చాలా టఫ్ జాబ్ అండి. చాలా శక్తి లాస్ అవుతాం ఇసుకలో నడుస్తూ ఉంటే. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏమైంది, ఎందుకు రాలేదు అని అడిగాను నేను. శాంతి అన్న అమ్మాయిని కదండి అడిగాను అమ్మాయిని, ఎందుకు రాలేదు, ఇంకా ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు, 20 నిమిషాలు అయింది, ఆటలాడడానికి ఇదే టైము, మళ్ళీ పొద్దు వాటారిందంటే ఇబ్బంది అయిపోతుంది, ఆల్రెడీ 2 దాటిపోయింది, టిఫిన్స్ కూడా అయిపోయాయి, ఇంకేం చేస్తాం ఇక్కడ, ఇంకో గంటలో బయలుదేరాలి, ఉషా ఏది అని అంటే అదే తన్నే వెతుకుతున్నానండి అంది.
తన్ని వెతకడం ఏంటి, ఎక్కడ వదిలేసావు నువ్వు అని అడిగాను నేను. అంటే ఏమీ లేదండి, ఇద్దరం కూడా యూరినల్స్కి వచ్చాం కదా, తనేమో బండకు అటువైపు వెళ్ళింది, నేనేమో ఇటువైపు వచ్చాను. నా వర్క్ నాది అయిపోయిన తర్వాత, నా పని చూసుకున్న అవసరం తీర్చుకున్న తర్వాత నేను అటువైపు వెళ్తే అమ్మాయి కనిపించలేదండి. ఎంత అరుస్తున్నా సరే ఎవరూ పలకట్లేదు. నాకు అందుకే భయం వేసి ఇక్కడి నుంచి వదిలేసి వస్తే మళ్ళీ నా గురించి తను వచ్చినప్పుడు నేను లేకపోతే ఇబ్బంది అవుతుందని ఏం చేయాలో అర్థం కాక నిలబడి ఉన్నాను ఇక్కడ అంది. అంటే సరే అయితే నేను అటువైపు వెళ్తాను, నువ్వు ఇటువైపు వెతుకు అని ఇద్దరం అటువైపు వెళ్ళాము. అంటే స్ప్లిట్ అయ్యాం అక్కడ. యువతల పక్క నువ్వు ఎక్కడైతే అనుకుంటున్నావో సస్పెక్టెడ్ ఏరియాస్ నువ్వు వెతుకు, అసలు ఆ అమ్మాయి ఏమవుతుంది? ఎందుకంటే ఆ ఏరియాల్లోనూ బీచ్ల్లోనూ మా ఊర్లోనండి కొన్ని కొన్ని రకరకాలైన ఘోరాలు జరుగుతూ ఉంటాయండి. బెస్తపల్లెలు అన్నీ కూడాను. ఈ బెస్తపల్లెలు దగ్గరగా ఉంటాయి కాబట్టి అందరూ చెడ్డవాళ్ళు అనుకోలేము, అందరూ మంచివాళ్ళు అనుకోలేము, ఎవరికి ఎలాంటి బుద్ధులు పుడతాయో చెప్పలేము. కానీ జస్ట్ ఫర్ క్రైమ్ మాత్రం కొంచెం రేట్ ఎక్కువే బీచ్ని ఆనుకుని ఉన్న విలేజెస్లో. అసలు ఈ పిల్ల ఏమైంది, నాకు గుండెల్లో బండరే పడిపోయింది. అసలు తీసుకొని వచ్చాను, నా మీద నమ్మకంతో వాళ్ళు పంపించారు, ఇదేంటి ఇలా జరిగింది అని అనుకున్నాను. వెళ్ళాను, ఆ అమ్మాయి పేరు పెట్టి పిలుస్తూ పిలుస్తూ అలాగా చుట్టూ చూస్తున్నాను. ఒక కన్నేసి మా వాళ్ళని చూస్తున్నాను, ఆ టీము అందరు అక్కడ ఉన్నారా లేదా అని. వాళ్ళు అక్కడే కూర్చుని ఉన్నారు. ఎక్కడా నాకు కనిపించలేదండి, ఎక్కడా కనిపించలేదు. ఏంటి ఏమైంది అని చెప్పి చూసేటప్పటికి ఆ అమ్మాయి అవతల పక్క ఒక చున్నీ అంచు కనిపించింది నాకు. ఒక రెల్లు దుబ్బు దగ్గర చున్నీ అంచు కనిపించింది. ఇదేంటి చున్నీ అంచు కనపడడం ఏంటి, అమ్మాయి చున్నీ వదిలేసి అక్కడికి వెళ్ళింది అని చెప్పేసి చటుకున చున్నీ అంచు ఇలా పట్టుకున్నాను. పట్టుకుంటే చున్నీ వచ్చింది. చున్నీ వచ్చేటప్పటికి చున్నీ ఇలా లాగాను. లాగేటప్పటికి ఓ దగ్గర పిన్ అక్కడ పెట్టుకుంటారు కదా, ఆ పిన్ను పెట్టుకున్న చోట గట్టిగా ఉందన్నమాట, రావట్లేదు. అప్పుడు నాకు అర్థమైంది ఈ అమ్మాయి అక్కడ ఉంటుంది ఆ చివరికని, ఈ చున్నీకి రెండో కోసం అమ్మాయి ఉంటుంది అనుకుని గబగబా అటువైపు వెళ్ళేటప్పటికి అదొక ముళ్ళకంపక తగులుకుని ఉంది ఆ చున్నీ. ఇంకా భయపడ్డాను నేను, అమ్మ ఏదో అయ్యింది ఈ అమ్మాయికి అని గబగబా ఆ చున్నీ తీసుకొని ఆ రెండో అమ్మాయిని కూడా పిలిచి మన వాళ్ళందరినీ అలర్ట్ చేయి, మొత్తం ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ అమ్మాయి అసలు అక్కడ. అప్పుడు గాబరాని పక్కన పెట్టి నిలబడి ఆలోచించాను. ఇక్కడ ఇంత సముద్ర తీరం విశాలంగా ఉంది, ఇక్కడి నుంచి మేము వెహికల్ పాయింట్కి వెళ్ళాలన్నా 20 నిమిషాల దగ్గర దగ్గర నడవాలి, పారిపోదామన్నా సరే 15 నిమిషాలకు మించి ఎవరు పరిగెత్తలేరు, అందులోని అప్ అండ్ డౌన్స్ వేడి ఇసుకలోను పరిగెత్తలేరు. ఏంటి పరిస్థితి, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, ఏదో జరిగింది ఆ అమ్మాయికి అని చెప్పేసి అలా నిలబడి కొన్ని పద్ధతుల ద్వారా ప్రయత్నం చేశా. ప్రయత్నం చేస్తే నాకు నా సిక్స్త్ సెన్స్ లెఫ్ట్ సైడ్ చూపిస్తుంది. ఆ లెఫ్ట్ సైడే ఆమె ఉండి ఉంటుంది అని అనుకొని ఆ బండల్లోకి దిగి, నాచండి ఫుల్గా నాచు పట్టిన బండలు, సముద్ర తీరాన్ని కెరటాలు కొట్టవు, అయినప్పటికీ నాచుపెట్టున్నాయి అవి. ఆ బండల్లో ఆ అమ్మాయి కూర్చునుంది. ఎంత గట్టిగా పిలుస్తున్నా పలకటం లేదు, కూర్చుని ఉంది. కూర్చుని ఉంటే నాకు అర్థమైంది ఆ అమ్మాయి పొసెస్డ్. మొత్తానికి ఏదో ఒకటి, ఒక మంచో చెడో ఏదో ఎనర్జీ అయితే ఆమెను ఆవహించి ఉంది. She was possessed. ఏం చేయాలి అప్పుడు? దగ్గరికి వెళ్ళా. దగ్గరికి వెళ్ళి రెండు భుజాలు పట్టుకుని గట్టిగా కుదిపాను. చూసింది ఇలాగా. చూసి టీచర్ మీరా అంది. అమ్మయ్య మన లోకంలోకి వచ్చింది, ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుని బయలుదేరాం. బయలుదేరి ఏమైంది ఇక్కడ కూర్చున్నావేంటి నువ్వు, నీ బట్టలన్నీ తడిపేసుకుని దేనికి వచ్చావు, ఏం చేస్తున్నావు అని అంటే, మీరే కదా టీచర్ నన్ను పిలిచారు ఇక్కడికి రమ్మనమని, నేను అందుకే వచ్చాను, మీరు పిలవకుండా నేను ఎందుకు వస్తాను అంది. నేను పిలవడం ఏంటి అన్నాను. మీరే కదండి ఇటువైపు వచ్చి పిలిచారు ఇందాక అంది. సరే నేనే కదా పిలిచాను, సరే ఇప్పుడు నేనే పిలుస్తున్నాను, పద వెళ్ళిపోదాం అని. అక్కడి నుంచి ఆమెను తీసుకుని ఈ రెండో అమ్మాయికి కూడా సైగ చేసి రెండు చేతులు ఆమె గట్టిగా పట్టుకుని నడుస్తున్నాం మేము. విదిలించుకుని పారిపోతే, లేకపోతే దగ్గరలోనే ప్రమాదకరమైన సముద్రం ఉంది, అందులో పడిపోతే ఇవన్నీ ఎలాగా అని చెప్పేసి అసలు ఈమెను పట్టుకున్నది ఏమిటి అని నేను నడుస్తూ ఆలోచిస్తున్నాను అనమాట. నడుస్తూ అమ్మాయి మాట్లాడటం లేదు, ఎప్పుడు నోరు ఆగదు అమ్మాయిది అసలు, అలాంటిది మాట్లాడటం లేదు. మాట్లాడకుండా సైలెన్స్గా నడుస్తుంది. ఏంటంత సైలెంట్గా? ఎంతకీ ఉషా, ఇందాక నేను పిలిచినప్పుడు ఇంకా ఏం చెప్పాను అని మాటల్లోకి దించాను నేను. పిలిస్తే నాకు నువ్వేం చెప్తావు అన్నది. ఓహో సరే, అయితే నువ్వు నాకేం చెప్పాలనుకుంటున్నావు అని అడిగాను. చేతి పట్టు ఇంకా బిగించాను. నువ్వు నాకేం చెప్పాలనుకుంటున్నావు అన్నాను. నీ చావు ఇక్కడ రాసి ఉందని అంది. ఓహో అయితే నేను కూడా ఒకటి చెప్పనా అంటే అన్నది. ఆమె పూర్తిగా పొసెస్డ్ అనమాట. ఏం చేయాలో అర్థం కాలేదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అదొకటే అర్థమైంది. మా వాళ్ళని తీసుకొస్తూ వీళ్ళందరూ ఉషక్క ఉషక్క ఇదక్క అదక్క వద్దు మాట్లాడొద్దు, ఇక్కడి నుంచి ఇంక వెళ్ళిపోదాం అని నిర్ణయించుకుని మేము తట్టబుట్ట సర్దేమని సైగ చేశాను నేను. సైగ చేసేసి ఇంక ఈ అమ్మాయిని ఇంకా వ్యాన్ ఎక్కించాలి, వస్తుందో రాదో ఏమిటో తెలియదు, ఇవన్నీ ఆలోచిస్తూ మిగతా వాళ్ళందరికీ ఆ అబ్బాయికి చెప్పానండి సైలెంట్గా. గబగబా సర్దేసే, she was possessed in some force, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పిల్లలు ఉన్నారు, డేంజర్లో పడతాం, ముందు నువ్వు అందరినీ తీసుకెళ్ళి బండి ఎక్కించేసేయని. ఆ అబ్బాయి వెంట వెంటనే పిల్లలందరినీ తీసుకెళ్ళి బండి ఎక్కించేసాడు. అంటే వెళ్ళారు వాళ్ళు, వెళ్ళారు. ఇంకా నేను, ఆ పట్టిన అమ్మాయి, ఇంకొక అమ్మాయి ముగ్గురం ఉన్నాం. ఎప్పట్లాగా పట్టుకుని గట్టిగా పట్టుకుని నిలబడి ఉన్నాను నేను. ఎందుకంటే పిల్లల్ని ఆ ఏరియా నుంచి దూరంగా తీసుకెళ్ళి ఎక్కించేసిన తర్వాత అప్పుడు మేము వెళ్దామని. ఎందుకంటే పిల్లలకి దగ్గరికి తీసుకెళ్ళడం కరెక్ట్ అయిన పని కాదు, చేయకూడదు.
అందుకని ఊరుకున్నాం. ఊరుకుంటే కొంచెం దూరం నడిచామండి ఇసుకలోని. ఉన్నట్టుండి ఆ అమ్మాయికి ఎంత బలం వచ్చిందంటే, యువతల నన్ను, నా పక్కన ఇంకో అమ్మాయిని ఇద్దరిని కూడా చేతులు ఇలా విదిలించేసి సముద్రం కేసి పరిగెత్తడం మొదలుపెట్టింది. నేను ఊహించిందే అది. ఎప్పుడో ఒకప్పుడు మాత్రం ఈ రిస్క్ ధమ్కి అయితే ఇస్తుంది ఈ అమ్మాయి అని. అక్కడికి పరిగెత్తడం మొదలుపెట్టింది. పరిగెత్తడం మొదలు పెడితే మేము వెనకాల ఎంత ఫాస్ట్గా పరిగెత్తామని పట్టుకున్నామంటే ఆమె కాలు ఒకటే మాకు దొరికింది. అంత ఫాస్ట్గా వెళ్ళి నీళ్ళలో పడిపోయింది. చాలా డేంజర్. కొన్ని కొన్ని చోట్ల సముద్రం చాలా లోతుకుంటుందండి. ఎక్కడైతే కెరటాలు ఎక్కువ ఉండవో that is the dangerous place సముద్రానికి. విపరీతంగా కెరటాలు కొడుతున్నదే సేఫ్ ఎప్పుడైనా. అక్కడ ఏంటంటే కొన్ని రాళ్ళు అడ్డంగా ఉండి సముద్రం అక్కడ పోటు కొడుతోంది, రివర్స్ కొడుతోంది. అంటే అర్థం ఏంటి, అక్కడ చాలా లోతు ఉంటుంది. అక్కడ కానీ ఈమె వెళ్ళి దూకిందంటే అలల ప్రెషర్కి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ అమ్మాయి వెళ్ళి నీళ్ళలో ముందుకు లేక దబ్బని మొహంతో ఇలా దబేలుని పడిపోయింది. పడిపోతే ఆమె కాలు మా శాంతికి దొరికింది. దొరికేటప్పటికి ఆమె కాలు గట్టిగా పట్టుకుంది. పెడితే ఆమె బెదిరించి కొడుతుంది అనమాట. నీళ్ల ఫోర్స్ ఒకటి, ఆ పిల్ల ఫోర్స్ ఒకటి, తడిసిపోయాం మా ఫోర్స్ ఒకటి. రివర్స్లో పనిచేయాల్సిన మా రివర్సబుల్ ఫోర్స్ తడిసిపోయాం. తడిసిపోవడంతో బరువెక్కాం బట్టలు అవిని. దాంతో ఆయాసం వచ్చేస్తుంది మాకు. ఆ అమ్మాయి కూడా చిన్న వయసు ఏం కాదండి, 25 ఏళ్ళు ఉంటాయి అమ్మాయికి, 20-25 ఉంటాయి. పట్టుకున్నాం. పట్టుకుని రెండో కాలు దొరకపుచ్చుకుందామని ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు. నీళ్ళలోకి లాగేస్తాను. లాగేస్తుంటే ఆ అమ్మాయిని చాలా గట్టిగా ఆ దొరికిన కాలు పట్టుకుని ఏమైతే అదే అయిందని. ఎందుకంటే రెండో కాలు వి షేప్లో ఎత్తుంచింది అమ్మాయి. వి షేప్లో ఎత్తుంచేటప్పటికి అంత ఎత్తుంచిన కాలు ఇలాగ ఇలాగ జాపినట్టు ఉంటుంది కదండి, అందులో నుంచి వాటర్ వెళ్తూ మనిషిని వెనక్కి లాగుతోంది. ప్రెషర్ కట్టెలాగుంటే లాగడం ఈజీ మనకి. అటొక్కాలు ఇటొక్కాలు పెట్టడం వల్ల లాగలేకపోతున్నాం మేము. లాగలేకపోతున్నాం, ఇంకా లాభం లేదు, ఈమె లోపలికి వెళ్ళిపోతుంది, చచ్చిపోతుంది, అనవసరంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం అంటే ఎప్పుడు లేదు, మన లైఫ్లోనే ఎప్పుడు ఇలాంటివి జరగలేదని చెప్పి నేను చాలా పట్టుదల వచ్చింది. పట్టుదల వచ్చి ఆ అమ్మాయిని చాలా గట్టిగా పట్టుకొని లాగాను. లాగితే నీళ్లు ఉంటాయి కదండి, నీళ్ళ అడుగున ఆమె తల ఇలా బోర్లించిందనమాట. అంటే ముక్కు నోరు నీళ్ళల్లోకి ఉంది, నీళ్ళు తాగేస్తుంది, నీళ్ళల్లోకి ఉంది, ఆమెకు ప్రాణానికి ప్రమాదం, ఇదైతే 100%. దీన్ని ఇప్పుడు ఎలాగ హ్యాండిల్ చేయాలి అని ఆలోచించుకున్న 1 మినిట్ అంతే, ఎక్కువ టైం కూడా ఉండదు. ముందు ఈ అమ్మాయిని పైకి లాగుదాం, ఏదైతే అదే అవుతుందని చెప్పి ఆమెని తిప్పడానికి ట్రై చేశాను నేను. తిప్పడానికి ట్రై చేస్తే నీళ్ల తాలూకా ప్రెషర్కి ఆమెను తిప్పలేకపోతున్నాం మేము. నీళ్ళల్లో ఇలా ఇలా పడుకుని ఉంది, ఇలా మీద నుంచి నీళ్లు ఉన్నాయి, ఇలా తేలుతోందనమాట. ఏమైంది ఈ అమ్మాయికి, నీళ్లు తాగేసి ఉందా ఫుల్గాను ఏంటో తెలియదు. సరే ఒడ్డుకు లాగేద్దామని చెప్పేసి లాగడానికి ప్రయత్నిస్తున్నాం. కొంతసేపు అయిన తర్వాత నేనే చూశాను ఆ అమ్మాయిని. చూస్తే ఆ అమ్మాయి ఉషా కాదండి. This is the big twist for us. అది ఉషా కాదు. ఆమె ఫేస్ అంతా కూడా ఉబ్బిపోయి, బీభత్సంగా ఉబ్బిపోయి, ఎక్కడ చేపలు పురుగులు గట్రా తినేసి, ఈ కంఠం దగ్గర ఇలాంటి చోటంతా తినేసి ఉబ్బిపోయి ఉన్న ఎవరో సంబడి ఉషా అయితే కాదు. అయితే మరి మేము చేయి పట్టుకుని ఉన్నప్పుడు విదిలించుకుని వెళ్ళిన అమ్మాయి ఎవరు? ఉషాయే కదా. మరి ముందుకి పడిపోవడానికి ప్రయత్నించింది ఎవరు? ఉషాయే కదా. మరి మేము కాలు పట్టుకుని లాగింది ఎవరిని? ఉషాని కాదా? మరైతే ఉషా ఏమైనట్టు? అంటే ఆల్రెడీ మేము శవాన్ని పట్టుకుని లాగుతున్నాం అంటే ఆల్రెడీ ఆమె లోపలికి వెళ్ళిపోయిందా? ఒక్కసారి మైండ్ బ్లాంక్ అయింది నాకు. అంత జడుపు నేను ఎప్పుడు అనుభవించలేదు. అంత జర్క్ అనమాట, అంత టెన్షను అండ్ జడుపు భయంకరం అనమాట. నేను అస్సలు I can't expect, I cannot expect all these things. That's the miserable situation for the evening at the time of 3:30. ఇంకో 1 hour and 1.5 అవర్లో డార్క్ అయిపోతుంది. Climate was dark. ఏం చేయగలుగుతాం? ఈ లాగిన శవం గురించి మేము ఎవరిని పట్టుకుంటాం? ఆ శవాన్ని పట్టుకుని మేము ఏం చెయ్యాలి? పోలీసులకు పట్టుకెళ్ళి చూపిస్తే మమ్మల్ని ఊరికే వదులుతారా అని నాకు మైండ్ బ్లాంక్ అయింది ఒక్క క్షణం. ఆ ఒక్క క్షణమే ఎప్పుడూ కూడా ఈవిల్ ఫోర్సెస్ యూజ్ చేసుకుంటాయి. They can use our weaknesses and fears and struggles and swing of the mood అనమాట. అలాంటిప్పుడే ఆ క్షణమే బలహీనం. ఆ ఒక్క క్షణం మనం నిలదొక్కుంటే ఏమీ ఉండదు. ఆ టైంలో నేను చేసిన ఆ ఒక్క ఆలోచన, మెదడు స్తంభించిన ఆలోచన, నేను తిన్న షాక్ అది ఉపయోగించుకుంది. అది ఉపయోగించుకొని కాలు ఇచ్చుకుని ఒక్క తన్ను తన్నింది ఆ శాంతి అన్న అమ్మాయిని. శవం తంతుందా? ఇది ఎంత భయంకర సంఘటనో ఆలోచించండి. శవం తంతుందా? తన్నదు కదా. అంటే మేము పట్టుకున్నది జీవం ఉన్న మనిషినే కదా. మరి జీవం ఉన్న మనిషి అయితే ఆ తినేసిన మెడ, తినేసిన ఉబ్బిపోయిన నీళ్ళల్లో ఉబ్బిపోయిన వికృతాకారము, ముఖము, ఇదంతా ఎవరు పట్టుకున్న అమ్మాయే కదా, పట్టుకున్న దెయ్యమే కదా. అయితే మేము పట్టుకున్నది మనిషినే కదా. ఆ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో భయాన్ని పక్కన పెట్టి, ఆలోచనలు పక్కన పెట్టి గట్టిగా లాగుతున్నామండి. అంతే ఫోర్స్తో వెనక్కి లాగుతుంది. అంతే ఫోర్స్. ఎవరో సముద్రంలో పడి చనిపోయి ఉంటారు, వాళ్ళు ఇప్పుడు శరీరం దొరికింది కాబట్టి ఆడుకుంటుంది అని అనుకున్నాం. అని అనుకొని నాతో పాటు ఆ పిల్లల్ని ఎక్కించిన తర్వాత భాస్కర్ వచ్చాడు. భాస్కర్ వచ్చిన తర్వాత అబ్బాయి మమ్మల్ని చూసి గబగబా వచ్చాడు. వచ్చి మూడో చేయి తోడవడంతో కొంచెం బలం వచ్చింది. ఈజీగా ముందుకు లాగామన్నమాట. ముందుకు లాగి ఆ అమ్మాయిని తిప్పాం. తిప్పేటప్పటికి ఉషా ఫేసే అది. నీళ్లు కొంత తాగేసింది. తాగేసిన తర్వాత ఆ అమ్మాయిని ఒడ్డుకు తీసుకొచ్చి కొంచెం గట్టిగా కడుపు అది తొక్కిపెట్టి వాటర్ అది కక్కించాం. కక్కించిన తర్వాత నీళ్ళతోని బాటిల్ నీళ్ళతో మొహం మీద నీళ్లు చల్లి ఆ అమ్మాయిని ఎలా ఉందమ్మా ఇప్పుడు అని అంటే ఇలా ఇలా అన్నదంతే. ఆమెను ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, బీపీ ఎట్లా ఉంది, ఇవన్నీ ఎట్లా ఉన్నాయి అన్నీ చెక్ చేసుకోవాలి, ఫస్ట్ ఎయిడ్ అందాలి కదండి అనుకుని ఆలోచించుకున్నాం. ఆలోచించుకొని ఆ అమ్మాయిని భుజాల మీద వేసేసుకుని, ఇద్దరం భుజాల మీద వేసేసుకున్నాము. కాళ్ళేమో అబ్బాయి పట్టేసుకున్నాడు. ఆమెని డోలీలాగా పట్టుకుని బండిలోకి ఎక్కించేసామండి. బండిలోకి ఎక్కించేసిన తర్వాత మేము బండిలోకి ఎక్కేసాం. డ్రైవర్ ఏమో ఏమైందమ్మా దొరికిందా అమ్మాయి అని అంటే, దొరికింది, ఇమ్మీడియట్గా బారువా టౌన్లోకి తీసుకెళ్ళు, అక్కడ ఏదో ఒక హాస్పిటల్ ఉంటుంది, అక్కడ ముందు ఫస్ట్ ఎయిడ్ అందాలి అమ్మాయికి, తీసుకెళ్దాం పదా అని చెప్పేసి తీసుకెళ్ళాం. ముందు ఫస్ట్ ఎయిడ్కి తీసుకెళ్ళాం. ముందు ఫస్ట్ ఎయిడ్కి తీసుకెళ్ళి ఆమెకి అవసరమైనవన్నీ చేయించాం. అప్పటికి 7 గంటలైంది సాయంకాలం. ఈలోపు పిల్లలందరూ మా ఇంటికి వచ్చేసి ఉంటారు. పిల్లల తాలూకా పేరెంట్స్ మా ఇంటికి వచ్చేసి ఉంటారు. లేట్ అయింది కదా, వచ్చేసి ఉంటారు. ఆ ఇష్యూ కనిపెట్టి నేను ఇంటికి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత మా ఫాదర్ చెప్పారు, అవును పిల్లల పేరెంట్స్ ఫోన్లు చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు, ఏమీ పర్వాలేదు, మేము మరొక చిన్న సైట్ సీయింగ్కి వెళ్ళాము, 9:30 10 గంటలకల్లా ఇంటికి వస్తామని చెప్పండి అని చెప్పి అబద్ధం చెప్పి, ఆ తర్వాత అమ్మాయిని ఫస్ట్ ఎయిడ్ చేయించాం. ఫస్ట్ ఎయిడ్ చేయించి ఆ తర్వాత నా మెడలో ఉన్న ఒక రక్ష తీసి ఆ అమ్మాయి మెడలో వేసాను. మెడలో వేసి ఆ అమ్మాయిని కూడా మళ్ళీ డాక్టర్ అనుమతితో బండెక్కించాం. బండెక్కించిన తర్వాత కిటికీ దగ్గర కూర్చున్నాను. మూడ్ ఆఫ్ అండి మొత్తం, ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది, ఏంటి ఇంత ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది అని ఒక ఫీలింగ్తో కిటికీ ఒడ్డున కూర్చున్నాను నేను. కిటికీ ఒడ్డున కూర్చుని ఎలా కూర్చుంటే ఒక చల్లటి పాము పొర ఒలిచేస్తే ఆ పాము విడిచిన కుబుసం ఎలా ఉంటుంది, పొర చల్లగా పలచగా ఉంటుంది కదండి, అలా పల్చగా ఉన్నటువంటి ఒక ఇలా కూర్చున్నాను కిటికీ దగ్గర. కూర్చుంటే అవతల నుంచి బస్సు వెళ్తూ ఉంది, మా బండి వెళ్తూ ఉంది. వెళ్తూ ఉంటే అవతల నుంచి అంటే రోడ్డు మించి నడుస్తున్న వెహికల్లోకి రోడ్డు మీద నుంచి ఒక 4 వేళ్ళు, ఇదే చెయ్యి అనుకోండి, 4 వేళ్ళు ఇలా పట్టుకున్నాయి నన్ను. పట్టుకునేటప్పటికి చల్లగా మెత్తగా ఒక ప్లాస్టిక్ సంచిలో కొంచెం వాటర్ వేసి ఇలా ఊగిస్తే ఎలా ఉంటుందో అట్లా ఇలా పట్టుకుంది. పట్టుకునేటప్పటికి ఒక్కసారి త్రిళ్ళు పడి చూస్తే ఆ ఫేస్ ఏదైతే ఇందాక మాకు నీటిలో ఆ అమ్మాయిలా కనిపించిందో అదే ఇది ఆ బస్సుకు వేలాడుతూ నా చెయ్యి పట్టుకుని వేలాడుతుంది. వేలాడుతుండి <laughs> అని నవ్వుతుంది.
ఆ నవ్వు కూడా ఎంత భయంకరంగా ఉందంటే, నాకు వీక్ హార్ట్ అయితే మాత్రం గుండె అయిపోయింది నాకు, అంత భయంకరంగా ఉంది. అప్పటికే టైం 9 అయిందండి. 9 అయింది. ఆ బారువాలోంచి బయటకు వచ్చాము. ఎవ్వరం మాట్లాడుకోవటం లేదు. ఆ అమ్మాయిని ఒక సీట్లో పడుకోబెట్టి వాళ్ళ సిస్టరు ఒళ్ళో తలపెట్టుకుని కూర్చుంది. కూర్చొని అమ్మాయిని డాక్టర్ ఇచ్చినటువంటి ORS పడుతున్నాం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. ఆమె ఇంకా పూర్తిగా తెలివిలోకి కూడా రాలేదు, రాలేకపోయా, ఇంకా అలాగే ఉంది, రిస్క్లోనే ఉంది. అంటే రిస్క్ దాటింది, out of risk, out of danger, ఏం ప్రాబ్లం లేదు. బట్ నార్మల్ కండిషన్లోకి అయితే రాలేదు. రాకపోతే ఈ భయానక సంఘటన అంతా కూడా నెమరేసుకుంటుంటే నాకు చేతికి ఇలా పట్టుకొని వేలాడుతూ, నా చేయి పట్టుకుని వేలాడుతూ వస్తుంది అది బస్సుతో పాటు. ఇది ఇంకా లాభం లేదని చెప్పి నేను ఎట్లాగ ఎనర్జీస్ని కట్ చేస్తానో అదే పద్ధతిలో ఆ ఎనర్జీస్ని కట్ చేసి దాన్ని విడిచిపెట్టాను. విడిచిపెట్టిన తర్వాత వెనకాతల బస్సు తాలూకు నిచ్చెన ఉంటుంది చూడండి లగేజ్ వేయడానికి, ఆ నిచ్చెన పట్టుకుని మేము బస్సు హైర్ చేసుకున్నామండి, చిన్నది మినీ బస్సు. దాని మీదకి ఎక్కి మీద నుంచి రూఫ్ను గుద్దడం మొదలెట్టింది. కొంతసేపు దబ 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 సౌండ్ పైన, దబ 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 సౌండ్ కింద, చక్రాలతో కింద నల సౌండ్ వస్తుందండి. అంటే అది నలిగిపోదా ఇంకోలా అయితే. అలాగా కొంతసేపు యువతల పక్క బాడీకి, బస్సు బాడీ నాలుగు వైపులా అది అలాగ కొడుతూనే ఉంది. ఎంతవరకు అని అంటే శ్రీకాకుళం పట్టణంలోకి బస్సు ఎంటర్ అయ్యే వరకు అలా బాత్తూనే ఉంది. ఆ తర్వాత వదిలేసింది. మరిటిపోయింది, మళ్ళీ బీచ్లో స్నానం చేయడానికి వెళ్ళిపోయి ఉంటుంది, వెళ్ళిపోయింది. ఆ భయానక సంఘటన తర్వాత ఉషా కోలుకోవడానికి ఒక 4-5 డేస్ పట్టింది. ఆ తర్వాత మాత్రం ఆ అమ్మాయికి పీడకలలు, తర్వాత ఆ మనిషి రమ్మనమని పిలవడము, నీ గురించి నేను ఎదురు చూస్తున్నాను బారువా రా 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 అని పిలవడము. ఈ అమ్మాయి చాలా భయపడిపోయింది. భయపడిపోయి ఒక 10-15 రోజులు అస్సలు ఇంట్లో నుంచి బయటికి రాలేదు, ఇంట్లో ఉండిపోయింది. అలా కంటిన్యూస్గా ఆమె చాలా హంటింగ్ ఫేస్ చేసింది దెయ్యం నుంచి. ఆ తర్వాత నా మెడలో ఉన్న తావీజు ఆమె మెడలో ఉన్నంత వరకు ఆమె మీదకైతే రాలేదు. కానీ ఆమెకు వినిపించేవి, పిలుపులు వినిపించేవి, రా నీకోసం నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు రా, నువ్వెందుకు వెళ్ళిపోయావు నన్ను వదిలేసి, ఇట్లాగా వినిపించేవి. చాలా భయానకంగా అనిపించేది. ఇలాంటి ప్రమాదకర సంఘటనలు, భయానకమైన సంఘటనలు మామూలు మనుషులకు జరగనివి మాకే ఎందుకు జరగాలి అనేదానికి భగవంతుడు చెప్పాలి తప్ప నేనేం చెప్పలేను. కానీ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పిల్లల్ని తీసుకెళ్లకుండా కేవలం పెద్దవాళ్ళు మాత్రమే తీసుకెళ్ళడం అనేది పెద్ద అలవాటు కింద చేసుకున్నాం పిక్నిక్స్ వరకు అయితే కనుక. ఆ తర్వాత ఆ అమ్మాయి నార్మల్ కండిషన్లోకి రావడానికి మరొక 1 వీక్ తీసుకుందంటే 1 మంత్ ఆమె ఇల్లు దాటి బయటికి రాలేదు. ఆ తర్వాత మళ్ళీ తనకు తనే సెట్ చేసుకుంది. ఆ తర్వాత క్రమంగా మేము చేసిన కొన్ని పరిహారాల వల్ల అరుపులు కూడాను ఆమెకు వినిపించడం మానేశాయి. ఆ తర్వాత మేము కూడా బారువా బీచ్కి ఎప్పుడు వెళ్ళలేదండి. ఎందుకంటే మాకు కూడా అంత టైము కుదరలేదు, ఎందుకనో అవకాశం అయితే రాలేదు. ఆ తర్వాత మళ్ళీ అక్కడికి వెళదాం అనుకున్నాము, మళ్ళీ వెళ్ళలేదు. సో ఈసారి మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాం సెకండ్ ఇన్నింగ్స్లో. సో ఇదండి బారువా బీచ్లో మేము ఎదుర్కొన్న భయానక సంఘటన. ఒక భయానకమైన కథల్ని లైక్ చేసేవాళ్ళు తప్పకుండా ఈ స్టోరీని కూడా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. కనుక త్వరలోనే మరొక మంచి భయానక ఇన్సిడెంట్తో మేము ముందుకు వస్తాను, యథార్థ సంఘటనతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.